ఎప్పటికీ తన గుప్పెట విప్పదు, ఎవ్వరికీ తన గుట్టును చెప్పదు, ఎందుకిలా ఎదురైనది పొడుపు కథ. తప్పుకునేందుకు దారిని ఇవ్వదు, తప్పు అనేందుకు కారణముండదు, చిక్కులలో పడటం తనకేం సరదా. బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో ఇలా, కళలు ఆగని సంద్రముల మది మారితే ఎలా. నిన్న మొన్న నీ లోపల కలిగిందా ఏనాడైనా కల్లోలం ఇలా? ఈరోజేమైందని ఏదైనా అయిందని నీకైనా కాస్తైనా అనిపించిందా? ఎప్పటికీ తన గుప్పెట విప్పదు, ఎవ్వరికీ తన గుట్టును చెప్పదు, ఎందుకిలా ఎదురైనది పొడుపు కదా. తప్పుకునేందుకు దారిని ఇవ్వదు, తప్పు అనేందుకు కారణముండదు, చిక్కులలో పడటం తనకేం సరదా. ఏదోలా చూస్తారే నిన్నో వింతలా, నిన్నే నీకు చూపుతారే పోల్చలేనంతలా. మునుపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా తేలేదెలా. సంబరపడి నిన్ను చూపిస్తూ కొందరు అభినందిస్తుంటే నవ్వాలో నిట్టూర్చాలో తెలిసేదెలా. బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో ఇలా, కళలు ఆగని సంద్రములా మది మారితే ఎలా. నీ తీరే మారింది నిన్నకి నేటికి, నీ దారే మళ్ళుతుందా కొత్త తీరానికి. మార్పేదైనా వస్తుంటే నువ్వది గుర్తించకముందే ఎవరెవరో చెబుతూ ఉంటే నమ్మేదెలా. వెళ్ళే మార్గం ముళ్ళుంటే ఆ సంగతి గమనించందే తొందరపడి ముందడుగేసే వీల్లేదెలా. బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో ఇలా, కళలు ఆగని సంద్రములా మది మారితే ఎలా.